రెండు పార్టీల్ని చితక బాధేశారు తెలుగు ఓటర్లు. ఈ ఇద్దరు కుర్చీలు దిగిపోయారు. ఓటమి షాక్తో కేసీఆర్ తన ఫామ్ హౌస్ కు వెళ్లిపోతే జగన్ తన ప్యాలెస్ వదిలి లండన్ వెళ్లి సేదతీరాడు. ఎన్నికల్లో జగన్ పార్టీకి సుమారు ముప్పై తొమ్మిది శాతం ఓట్లొస్తే కేసీఆర్ పార్టీకి మాత్రం సుమారు ముప్పై ఏడు శాతం ఓట్లు వచ్చాయి. కానీ వైసీపీ పదకొండు సీట్లు గెలిస్తే భారాసకు ముప్పై తొమ్మిది సీట్లు వచ్చాయి. ఇద్దరూ అసెంబ్లీకి దూరం జరిగారు. ఇంకా స్పష్టంగా చెప్పాలంటే మొహం చాటేశారు. అధికారం కోల్పోయిన వాళ్ళంతా ఇంతేనా? కొన్నిసార్లు అంతే. గతంలో చంద్రబాబు కూడా తనకు అసెంబ్లీలో అవమానం జరిగినందుకు నిరసనగా శాసనసభకు మొహం చాటేశారు. అంతకు ముందు సమైక్య రాష్ట్రంలో ఎన్టీఆర్ కూడా సరిగ్గా అదే పనిచేశారు. జగన్ అయితే తనకొచ్చిన పదకొండు సీట్లతో తన వైసీపీని ఏకంగా ప్రతిపక్ష పార్టీగా గుర్తించాలంటూ డిమాండ్ చేసి భంగపడ్డారు. ఇప్పటి వరకు కేసీఆర్ రెండుసార్లు మాత్రమే అసెంబ్లీలోకి అడుగుపెడితే జగన్ కూడా సరిగ్గా ఆ రెండే రెండు సార్లు అసెంబ్లీ మొహం చూశారు. మొదటి దఫా కొత్త శాసనసభ సమావేశమైనప్పుడు, రెండోసారి తన శాసనసభ్యత్వం ఎక్కడ రద్దవుతుందోనన్న ఆలోచనతోనే అసెంబ్లీ సమావేశంలో నామకే వాస్తే హాజరైనట్లు కనిపించాడు. ఇక కేసీఆర్ రజతోత్సవ సభతో, అదే సిల్వర్ జూబ్లీ ఫంక్షన్తో కలిపి రెండే రెండు సార్లు జనంలోకి వస్తే, జగన్ మాత్రం ఒకసారి గుంటూరు మిర్చి యార్డ్లోనూ తన పార్టీ సహచరుల్ని పరామర్శించడానికి ఒకటి రెండు సార్లు జైలు దగ్గర కనిపించాడు. ఓటమి తర్వాత కేసీఆర్ జగన్లు ఇద్దరూ అసెంబ్లీ సమావేశాలకు దూరంగా ఉండడాన్ని ఈ పత్రికలు, మేధావులు, అధికార పక్ష సభ్యులు ప్రజాస్వామ్య విరోధులంటూ వీళ్లకు పేర్లు పెట్టారు. కానీ నిజానికి జనమేమీ అలా అనుకోవడం లేదు, భావించరు కూడా. వీళ్ళు అసెంబ్లీకి రాకపోవడాన్ని అసలు జనమేమీ పెద్దగా పట్టించుకున్న దాఖలాలు లేవు. ఇక్కడే ఈ రెండు పార్టీల గురించి ఒక క్విక్ కంపారిజన్. ఆ పార్టీలు ఇద్దరు నేతల గురించి కొన్ని విషయాలు ప్రస్తావించుకోవాలి. కేసీఆర్ తన పార్టీలో చైర్మన్ పదవినిచ్చి గౌరవించిన కె కేశవరావు ఓటమి తర్వాత కాంగ్రెస్లోకి వెళ్లిపోతే, జగన్తో పాటు అండర్ ట్రయల్ గా జైల్లో పదహారు నెలలు ఏటూగా పిలువబడ్డ విజయసాయి రెడ్డి జగన్ పార్టీనే వదిలేసి రాజకీయాలకు గుడ్ బై చెప్పానంటున్నారు. కేసీఆర్ మీద కాళేశ్వరం, మేడిగడ్డ ప్రాజెక్టులతో పాటు టెలిఫోన్ ట్యాపింగ్ లాంటి సీరియస్ కేసులన్నీ చుట్టుముడితే జగన్ చుట్టూ మద్యం కుంభకోణం కేసుల ఉచ్చు బిగుస్తోంది. అంతకు ముందే ఇటువంటి మద్యం కేసులో కేసీఆర్ కూతురు కవిత జాతీయ స్థాయిలో కేసులో ఇరుక్కుని ఢిల్లీ జైలుకెళ్లి బెయిలుపై ఆ మధ్య తిరిగి వచ్చారు.
ఇక ఏపీ మద్యం కేసులో ఇప్పటికే ఇద్దరు జగన్ అనుచరులు జైలుకెళ్లిపోయారు. ఇవన్నీ వదిలేస్తే ఈ రెండు పార్టీల్లోనూ మాజీ ముఖ్యమంత్రులు ఇద్దరి ప్రధాన సహచరుల మీద అధికార దుర్వినియోగం, అవినీతి కేసులు నమోదయ్యాయి. తెలంగాణ రాష్ట్రంలో జరిగిన మౌలిక సదుపాయాల రూపకల్పనలో ముఖ్యంగా హైదరాబాద్ విషయంలో కేసీఆర్ పాలనకు మంచి మార్కులే పడ్డాయి. కానీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మాత్రం అభివృద్ధి అనే మాటకు ఐదేళ్ల పాటు డెఫినేషన్ వెతికే పనిలో పడిపోయాడు జగన్. తెలంగాణ రాజధాని హైదరాబాద్ జాతీయ అంతర్జాతీయ మ్యాప్లలో వెలుగుతుంటే ఆంధ్రప్రదేశ్లో మాత్రం Amaravathi రాజధాని మ్యాప్ నుంచే పూర్తిగా మాయమైపోయింది. ఈ విషయంలో జగన్ తన మూడు రాజధానుల కాన్సెప్ట్ తీసుకొచ్చి భంగపడ్డాడు. ఇక కేసీఆర్ రైతు బంధు, దళిత బంధు అంటూ తెచ్చుకున్న సంక్షేమ పథకాలతో ఓటు బ్యాంకు మీద ఆధారపడి అడ్డంగా ఓడిపోతే, ఆంధ్రప్రదేశ్లో మాత్రం జగన్ నవరత్నాల మీద నమ్మకాన్ని పెట్టుకుని పూర్తిగా బుక్ అయిపోయాడు. తెలంగాణలో కొన్ని చోట్ల అభివృద్ధి కనిపించినా ఆంధ్రప్రదేశ్ మాత్రం అభివృద్ధికి అవతల ఎక్కడో నిలబడిపోయింది. కేసీఆర్ పార్టీని ఎమ్మెల్యేలు, నాయకులు వదిలేసి వలసలు పోయి బలహీనపరిస్తే జగన్ పార్టీలో మాత్రం నీరసం ఆవహించి పూర్తిగా చతికిలబడిపోయింది. ఇద్దరు నేతలు ఒకటి రెండు సార్లు బయటకు వచ్చినప్పుడు జనం మాత్రం ఎగబడ్డారు, తోసుకొచ్చారు. అయితే వీళ్ళంతా ఎగబడి తోసుకొచ్చిన జనమా లేక తోలుకొచ్చిన జనమా? ఇది క్వశ్చన్. జాతకాలు మార్చిన జనానికి మొహం చాటేసి ఫామ్ హౌజుల్లోనూ ప్యాలెస్ల్లోనూ పడుకోకుండా మళ్లీ అదే జనంలో తిరిగినప్పుడు మాత్రమే తమ తలరాతలు మార్చుకోవచ్చు. ఆ విషయాన్ని ఈ ఇద్దరు నేతలు నమ్మాలి కదా. నమ్మినప్పుడే మళ్లీ వాళ్లకు మంచి రోజులు రావచ్చు. Let us wait and watch.
Journalist Diary ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఎప్పటికప్పుడు journalist diary updates notifications కోసం బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి.